హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్‌గా ఈరోజు నేను చెప్పే మాట మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, లేకపోతే ఎలా రిసీవ్ చేసుకుంటారో కూడా నాకు తెలీదు. బట్ ఇది చాలా మెయిన్ ఇంపార్టెన్స్ మనం చేసే పనుల్లో అనేది. చాలామంది వస్త్రదానం చేస్తున్నాము, లేకపోతే ఫుడ్ డొనేట్ చేస్తున్నాము, ఇలాంటివి బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. ఇలాంటి చాలా చాలా కార్యక్రమాలు మన ఇంట్రెస్ట్‌ని బట్టి మనం చేసుకుంటూ పోతున్నాము. బట్ కానీ వీటన్నిటికంటే కూడా చాలా బ్రాడ్ మైండెడ్‌గా ఆలోచించి ఆల్రెడీ చేసేవాళ్ళున్నారు. ఎలా అంటే 1000లో ఒకళ్ళు. 1000లో ఒకళ్ళు మాత్రమే ఆ పని చేస్తున్నారు. ఇంకా దాన్ని అంత డెవలప్ స్టేజ్‌కి వెళ్ళలేదు. ఆలోచన విధానం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా అయ్యుండొచ్చు. సో, ఏంటంటే మన బాడీ పార్ట్స్ అనేది మనం ముందే డొనేట్ చేసేయటం హాస్పిటల్స్‌కి. ఇప్పుడు అది డొనేట్ చేసినంత మాత్రాన మనం చనిపోతామని కాదు, చనిపోవాలని కాదు. మనకి ఎప్పుడు చావు రాసి పెట్టుంటే అప్పుడే వస్తది. బట్ అది చనిపోయిన తర్వాత మనం చేయలేని పని. దాని ప్రాసెస్ అనేది ముందే ఉంటుంది కాబట్టి, ఆల్మోస్ట్ ఏదైనా సరే మనం చనిపోయి కాలి బూడిదయ్యటం కంటే, మన బాడీ పార్ట్స్ వేరే వాళ్ళకి ఉపయోగపడి, ఒకళ్ళకి లైఫ్ ఇస్తున్నాము ఒకళ్ళిద్దరికి అనుకుంటే ఎంత హ్యాపీ అండి. అది తలుచుకుంటేనే చాలా వండర్‌ఫుల్‌గా అనిపిస్తది కదా! సో, దాన్ని చాలా బ్రాడ్ మైండ్‌గా మనం ఆలోచించుకుని మనకి మనం ఏదన్నా హాస్పిటల్స్‌కి వెళ్ళి మన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్ సైన్ చేసుకుంటే, ఇన్‌కేస్ మనం ఇచ్చినాక ఆ డొనేట్ చేసి ప్రాసెస్ అయిన తర్వాత మనం 10 ఏళ్ళు బతకొచ్చు, 20 ఏళ్ళు బతకొచ్చు, 30 ఏళ్ళు బతకొచ్చు, 50 ఏళ్ళు బతకొచ్చు. అది వేరే విషయం. ఆ టైంకి మన ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఒక కాల్ చేస్తే హాస్పిటల్ వాళ్ళొచ్చి తీసుకువెళ్తారు. ఆ పార్ట్స్ పనికొస్తే వాళ్ళు ఓకే యూజ్ చేసుకుంటారు. పనికి రాకపోతే పనికి రాలేదని చెప్పేస్తారు. ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చో పోవడం. ఎందుకంటే మనం ఇచ్చిన టైంకి మన హెల్త్ ఒకలా ఉండొచ్చు. నెక్స్ట్ అన్ని ఇయర్స్ తర్వాత అనేసరికి ఏదైనా డ్యామేజ్ అయ్యుండొచ్చు, ప్రాబ్లమ్ వచ్చుండొచ్చు. అది సెకండరీ. బస్ట్ మనకి మనమైతే స్వచ్ఛందంగా అలా చేయటం అనేది అవతల వాళ్ళకి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం ఆటోమేటిక్‌గా అని నా ఒపీనియన్. ఇది చాలా బ్రాడ్‌గా ఆలోచించాల్సిన విషయమే. ఇప్పుడు ఎలా అంటే ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ఇదివరకు రోజుల్లో మిగిలిన ఫుడ్ అంతా కాలువల్లో డొల్లిచ్చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడికక్కడ old age homes, child homes రావటం వల్ల చాలా స్వచ్ఛందంగా ఎందుకు పారేయటం, వాళ్ళు తింటారని నియర్ బై ఏది ఉంటే వాటికి డిస్ట్రిబ్యూట్ చేసి పంపించేస్తున్నారు. Same at the same time body parts కూడా అంతే. మనం చనిపోతాము అనుకున్న టైమే అవి కాలి బూడిదవ్వకుండా, వేస్ట్ అవ్వకుండా మనం బతికున్నంతసేపే మన పార్ట్స్ విలువ. మనం చనిపోయిన తర్వాత అది దేనికి పనికిరాదు. అవే పార్ట్స్ అనదర్ పర్సన్‌కి గనక యూజ్ అయితే వాళ్ళ లైఫ్ ఇంకొంత టైం అనేది వాళ్ళకి లాంగ్ అవుతుంది. అది మనకి చాలా హ్యాపీ ఫీల్ అనమాట. ఆ పుణ్యం అనేది మనం చనిపోయినాక మనం చేసేది లేదు. మన నెక్స్ట్ జనరేషన్‌కి పనికి రావచ్చు. నెక్స్ట్ మనకి మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. మనం ఒకళ్ళని బతికిస్తాం ఫ్యూచర్‌లో. మన పార్ట్ అనేది ఇంకొకళ్ళకి ఉపయోగపడుతుంది. ఇదేదో చాటింపేసుకుని చెప్పుకునేదైతే కాదు. కాకపోతే ఏంటంటే ఎవరికి వాళ్ళు ఓపెన్‌గా చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసుకుని ఒక ఫ్యామిలీ మెంబర్ పర్మిషన్ అయితే కావాలి కాబట్టి, మనం వాళ్ళకి చెప్పుకొని దాని విలువేంటో చెప్పుకుని చేసుకోవాలి. మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, మా ఎంత చెప్తున్నావు, ఎంత చేస్తున్నావు, ఇలాంటివి మీరు చేసుకున్న తర్వాత చెప్పండి అనే ఒక అట్లా ఆ టైప్లో అనేవాళ్ళు కూడా ఉండొచ్చు రివర్స్లో. ఆ మాటకు వస్తే నేను ఈ పని చేసి 7 ఇయర్స్ అయిపోయిందండి. ఆల్రెడీ 7 ఇయర్స్ బ్యాకే. నేను ఎప్పుడు చనిపోతే అప్పుడు, 10 ఏళ్ళకి చచ్చిపోతానో, 20 ఏళ్ళకో, 50 ఏళ్ళకో, 70 ఏళ్ళకో నాకు తెలీదు. ఆ టైంకి ఏదన్నా పార్ట్స్ పనికొస్తే మీరు తీసుకోండి, ఎనీ పార్ట్ అనేది నేను ఎప్పుడో 7 ఇయర్స్ బ్యాకే నేను మా బాబుకి ఒక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలీదు. యాక్చువల్గా మా ఫ్యామిలీ మెంబర్స్గా ఫస్ట్ డిస్కస్ చేశాను. వాళ్ళు ఏంటంటే మా హస్బెండ్ చనిపోయిన కొత్త కాబట్టి నేను డిప్రెషన్లో ఆ డెసిషన్ తీసుకున్నారనుకుని వాళ్ళకి చెప్తున్నాను కదా, చైతన్యం లేక నెత్తినోరు బాదుకున్నారు. సో ఆ టైంలో క్వైట్ అయిపోయి తర్వాత నేను చెయ్యాలనుకుంది నేను చేశాను. అదేంటంటే ఇప్పుడు నేను మీకు చెప్పాలని కాదు, ఇలాంటి ఎదురు క్వశ్చన్ కూడా నాకు రాకూడదు. ఎందుకంటే మనం ఒక మాట చెప్తున్నాము వాల్యుబుల్ అంటే అది ఫస్ట్ మనం ఫాలో అయ్యి మనం చేసిన తర్వాతే అవతలాలకి చెప్పడానికి మనకు రైట్స్ ఉంటాయి. లేదంటే మనం చెప్పడానికి కూడా పనికి రాము. అది నా ఒపీనియన్. బట్ ఇప్పుడు జనరేషన్ అనేవాళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించండి. వెనకటి వాళ్ళకంటే నేను చెప్పలేను, చెప్పడానికి కూడా నేను సరిపోకపోవచ్చు. కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఆలోచించి అలా చేస్తే నెక్స్ట్ ఫ్యామిలీస్లో వాళ్ళకి ఎవరో ఒకరికి యూజ్ అవుతాయి అన్నమాట మన పార్ట్స్ అనేది. దాంట్లో తప్పేం లేదు, చాలా ఉన్నత మంచి కార్యమనే నా ఒపీనియన్. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో. Thank you.